రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వారాహి నవరాత్రులు ఎప్పుడు మొదలై ఎప్పుడు ముగుస్తాయి? మరి నవరాత్రి పూజ కోసం ఇంటిని పూజా గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి? కొత్తగా మొదటిసారి మొదలుపెట్టేవారు అమ్మవారి నవరాత్రులు ఈ సంవత్సరం మొదలు పెట్టవచ్చునా లేదా? ఇంకా అమ్మవారి పటం ఇంట్లో పెట్టుకోవచ్చా లేదా? అలాగే వారాహి నవరాత్రులలో కలశ స్థాపన, అఖండ దీపం ఏ సమయంలో చేయాలి? అలాగే అమ్మవారి పూజ అనంతరం తొమ్మిది రోజులు పూజ చేసిన తర్వాత ఉద్వాసన ఏ రోజున పలకాలి? ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నప్పుడు ఒకరికి పీరియడ్ వస్తే మరొకరు వారాహి నవరాత్రి పూజను చేయవచ్చునా లేదా అంటూ ఇన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్తూ మీ అందరికీ ఈ వీడియో అయితే అందించబోతున్నానండి. ముందుగానే వీడియోని లైక్ చేయండి, అప్పుడు కొంతమందికైనా ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంవత్సరం మొత్తంలో మనకి నాలుగు నవరాత్రులు అయితే వస్తూ ఉంటాయి. నవరాత్రి పూజ కోసం ఆనవాయితీ అవసరం లేదండి. ఎవరైనా సరే భక్తి శ్రద్ధలతో నిండు మనసుతో అమ్మవారిని పూజించవచ్చు. ఈ నవరాత్రులు కూడా పూజ చేయవచ్చు. నవరాత్రులు మీకు పూజ చేయడం కుదరనట్లయితే, అంటే తొమ్మిది రోజులు పూజించడం కుదరనట్లయితే మొదటి మూడు రోజులు లేదా ఐదు రోజులు, ఏడు రోజులు, చివరి మూడు రోజులైనా సరే అమ్మవారిని పూజించవచ్చు. వారాహి అమ్మవారికి నవరాత్రుల్లో పంచమి తిథి అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి ఈ పంచమి తిథి వేళైనా సరే అమ్మవారిని పూజించవచ్చు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జూన్ నెలలో జూన్ ఇరవై ఐదో తారీఖు అమావాస్య, అంటే జ్యేష్ఠ అమావాస్య. జ్యేష్ఠ అమావాస్యతో జ్యేష్ఠ మాసం అనేది ముగుస్తుంది. ఇక ఆ తర్వాత జూన్ ఇరవై ఆరో తారీఖు గురువారంతో ఆషాఢ మాసం మొదలవుతుంది. ఈ రోజు నుంచే వారాహి నవరాత్రులు మొదలవుతాయి. జూన్ ఇరవై ఆరో తారీఖు గురువారంతో మొదలైనటువంటి వారాహి నవరాత్రులు జూలై నాలుగో తారీఖు శుక్రవారం ఆషాఢ శుద్ధ నవమితో మొత్తం తొమ్మిది రోజులు. ఈ రోజుతో మనకి నవరాత్రులు ముగుస్తాయి. నవరాత్రుల పూజ కోసం ఇంటిని పూజా గదిని ముందుగానే శుభ్రం చేసుకోవాలి. జూన్ ఇరవై ఐదో తారీఖు జ్యేష్ఠ అమావాస్య. ఈ రోజునైతే అమావాస్య తిథుల్లో మీరు ఇంటిని పూజను శుభ్రం చేస్తామనుకుంటే చేసుకోవచ్చండి. సహజంగా మంగళవారము, శుక్రవారము అమావాస్య తిథుల్లో ఇంటిని పూజా గదిని శుభ్రం చేయము. మీరు కనుక మేము అమావాస్య తిథుల్లో మాకు పట్టింపు లేదండి శుభ్రం చేస్తామంటే ఇరవై ఐదో తారీఖు శుభ్రం చేయవచ్చు. లేదా ఇక ఆ ముందు రోజు అంటే జూన్ ఇరవై నాలుగో తారీఖు మంగళవారం వచ్చిందండి. మంగళవారం శుక్రవారం వేళ కూడా ఇంటిని పూజాగదిని శుభ్రం చేయకూడదు. ఇక ముందుగానే వారాహి నవరాత్రులు వస్తున్నాయి అనగా ఒక నాలుగు రోజులు ముందుగానే ఇంటిని పూజాగదిని శుభ్రం చేసుకోవాలి. ఎప్పుడు పడితే అప్పుడు ఇంటిని పూజాగదిని శుభ్రం చేయకూడదండి. కాబట్టి ఇలా తిథులు అనేవి చూసుకుని శుభ్రం చేయండి. వారాహిదేవి అమ్మవారి పటం ఇంట్లో ఉండవచ్చునా లేదా అంటే మీరు పూజానంతరం పూజా మందిరంలోనే అమ్మవారి పటం పెట్టి పూజ అయితే ప్రతిరోజు ప్రతినిత్యము పూజ చేసుకున్నారు చేసుకోవచ్చండి. లేదా వారాలుగా పూజ చేస్తుంటారు మరి కొంతమంది, అలానూ చేయవచ్చు. ఎక్కువ మంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటి అంటే, ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నప్పుడు ఒకరికి పీరియడ్ వస్తే నవరాత్రుల పూజను చేయాలా వద్దా అని అడుగుతున్నారండి. పీరియడ్ వచ్చింది అని అంటేనే మీరు పూజ చేయకుండా ఉండడమే మంచిదండి. ఎందుకు అంటే పీరియడ్ వచ్చినప్పుడు కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి.
ఇంకా మాకు టైం ఉందండి, అయినా సరే అనుకోకుండా ముందుగానే ఇలా పీరియడ్ టైం అయితే వచ్చింది. ఇంట్లోనేమో పూజాపీఠం పెట్టుకున్నాము. మరి ఇప్పుడు ఏం చేయాలి అంటే మీరు పీఠం వైపుకి అటుగా వెళ్ళకండి. మీ భర్త గారు లేదా ఇంట్లో పూజ చేసేవారంటే చక్కగా పూజ అది చేయించవచ్చు. చాలామంది కూడా అడుగుతూ ఉంటారండి, మీరు అమ్మవారి పటాలకి బొట్లు అవి చాలా చక్కగా పెడుతూ ఉంటారు, బొట్టు బిళ్ళలు ఉన్నట్టుగానే ఉంటాయండి, చాలా అందంగా పెడతారు, మాకు ఒకసారి మీరు ఎలా పెడుతున్నారనే విషయం చాలా క్లియర్గా చెప్పండి అని కూడా అడుగుతున్నారు. చాలా సులభం అండి. అదేంటనే విషయం కూడా నేను వీడియోలో చెప్తాను, కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నించండి. జూన్ ఇరవై ఐదో తారీఖు మనకి జ్యేష్ఠ అమావాస్య ఉంది. కానీ సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకే ఉందండి. ఆ తర్వాత నుంచి పాడ్యమి తిథి అనేది వచ్చింది. బుధవారమే కాబట్టి అమావాస్య తిథి వెళ్ళిపోయింది. ఆ సమయంలో శుభ్రం చేయవచ్చునా అంటే చేయవచ్చండి. మీరు తలంట స్నానం అది చేసి అప్పుడు పూజాగదిని శుభ్రం చేయండి. అలాగే ఉదయం వేళ కలశ స్థాపన చేయాలి అంటే జూన్ ఇరవై ఆరో తారీఖు మీకు కలశం అనేది ఆనవాయితీ ఉంటే అఖండ దీపం పెట్టుకొని మేము జాగ్రత్తగా కాపాడుకోగలము అనుకున్న వారు ఎవరైనా సరే కలశం అఖండ దీపాన్ని వెలిగించుకోవచ్చండి. లేదా కలశం అఖండ దీపం లేకుండా కూడా సులువుగా అమ్మవారిని పూజించవచ్చు. నేను ముందుగానే మన ఛానల్లో వారాహి నవరాత్రులు పూర్తి పూజా విధానం తొమ్మిది రోజులు సులువుగా ఏ విధంగా చేయవచ్చనే విషయాన్ని ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మీలో ఎవరైనా మిస్ అయినట్లయితే అమ్మవారి పూజా విధానం పూర్తి పూజా విధానం నేను వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. మీలో చాలామందికి ఈ విషయాలు తెలిసే ఉంటాయి, కానీ కొత్తగా పూజలు మొదలుపెట్టిన వారికైనా లేదా కొత్తగా పెళ్ళైన వారు ఇప్పుడే పూజలు చేస్తున్నాం అనుకున్న వారికైనా ఈ టిప్స్ ఉపయోగపడతాయి, ఒకసారి వినండి. పూజా మందిరంలో పూజా పటాలన్నీ కూడా తీసినప్పుడు ఇక మీరు కింద పేపర్ వేసి కానీ లేదా క్లాత్ వేసి కానీ ఆ పటాలు పెట్టవలసి ఉంటుంది. డైరెక్ట్గా నేల మీద పెట్టకూడదు. టేబుల్ మీద పెట్టి తుడిసినప్పటికి కూడా ఇలా పేపర్ వేసుకోవాలి. అలాగే పటాలకు ఉన్నటువంటి పసుపు కుంకుమ బొట్లు పెడుతూ ఉంటాం కదా, అవన్నీ తుడిసినప్పుడు ఒక పేపర్తో కానీ టిష్యూతో కానీ క్లాత్తో కానీ తుడిచి ముందుగా ఆ పసుపు కుంకుమలన్నీ కూడా తీసి పచ్చని చెట్టు మొదల్లో వేయాలండి. ఒక గిన్నెలో సగానికి పైగా నీళ్లు తీసుకుని అందులో కొద్దిగా పసుపు జవ్వాది పౌడర్ వేసి ఒక పొడి క్లాత్ పెట్టి ఆ నీళ్ళను గట్టిగా పిండేసి తడి లేకుండా చూసుకుని అప్పుడు పటాన్ని తొడవాలండి. నీళ్లు కనుక పటంలోకి వెళితే లోన ఫ్రేమ్లో ఉన్నటువంటి స్వామి అమ్మవారి యొక్క పటాలు అనేవి పేపర్ రూపంలో కడతారు కదండి, పేపర్ అన్నీ కూడా తడిసిపోతాయి అన్నమాట. కొంచెం జాగ్రత్త వహించండి. ఇక్కడ మీకు చూపిస్తున్న అష్టగంధం నేను మీషో నుండి తెప్పించానండి. ఈ అష్టగంధం కూడా చాలా అంటే చాలా బాగుంది, మంచి సువాసన వస్తూ ఉంటుందండి. అలాగే అష్టగంధంతో కనుక బొట్లు పెడితే ఎక్కువ కాలం అలానే ఉంటాయి. ఒక్కొక్కసారి అందరికీ కుదరకపోవచ్చు కదండి, నెల రోజుల పాటు కూడా మీరు దేవుని మందిరం శుభ్రం చేయకపోయినప్పటికీ కూడా అలానే అంత అందంగా కనిపిస్తాయండి బొట్లన్నీ కూడా. అది ఎలా అనేది ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. మనందరి దగ్గర కూడా గంధం పౌడర్ డబ్బాలు ఉంటాయి కదండి, అవి నీళ్ళల్లో కలిపి బొట్లు పెడుతూ ఉంటాం. అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే నీళ్లు ఆరిపోయిన తర్వాత బొట్టు అనేది ఆరిన తర్వాత కుంకుమ గంధంతో పాటుగా పడిపోతుందన్నమాట కిందకి. అందుకని త్వరగా పటాలు పాడయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అంత శుభ్రంగా ఉండవండి. అలాగే మీరు అష్టగంధంతో కనుక బొట్లు పెట్టి చూడండి ఒకసారి, ఎక్కువ కాలం ఆ బొట్లు అనేవి అందంగా కనిపిస్తూ ఉంటాయి. అష్టగంధం అనే కాదండి, విభూది పేస్ట్ కూడా మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది.
మీరు చక్కగా చేత్తోనే పెట్టవచ్చు, లేదా ఇయర్బడ్తో కూడా ఈ అష్టగంధాన్ని ముందుగా పెట్టేసి ఆ తర్వాత కుంకుమ బొట్టు అనేది పెట్టండి. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. ఎక్కువ కాలం పటాలు అనేవి అందంగా కనిపిస్తాయి. దేవుని మందిరం కూడా కలకల్లాడుతూ కనిపిస్తుంది. నేనైతే ఇదే ఫాలో అవుతూ ఉంటానండి. అందుకే మీలో చాలామందికి కూడా నేను దేవుడి పటాలకు బొట్లు పెట్టేటప్పుడు చాలా అందంగా పెడుతున్నారని అంటూ ఉంటారు. అలాగే కుంకుమ కూడా కొద్దిగా ఫ్రెష్గా ఉండాలండి. పొడారిపోయినటువంటి కుంకుమతో కనుక బొట్టు పెట్టినట్లయితే ఆ కుంకుమ కూడా రాలిపోతూ ఉంటుంది. అదే కొంచెం అప్పటికప్పుడు కొనుక్కొచ్చినటువంటి కుంకుమ అయితే, సీల్ ఓపెన్ కానటువంటి కుంకుమ అయితే మాత్రం పొడిగా ఉండదు, అప్పుడే తాజాగా ఉంటుంది. కాబట్టి మీరు బొట్టు పెట్టినప్పుడు కూడా చాలా అందంగా కనపడుతుంది. చూడడానికి కూడా దేవుని పటం చాలా కలగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జూన్ ఇరవై ఆరో తారీఖు గురువారంతో మొదలైనటువంటి వారాహి నవరాత్రులు జూలై నాలుగు శుక్రవారంతో, అంటే ఆషాఢ శుద్ధ నవమితో మనకి వారాహి నవరాత్రులు అనేవి ముగుస్తాయండి. కానీ శుక్రవారం సహజంగా పూజా పెట్టిన కదపము, అలాగే అమ్మవారిని కూడా పంపించమండి. కాబట్టి మరుసటి రోజు శనివారం వేళ ఉదయం వేళ కూడా పూజ చేసి ఆ తర్వాత దీపం ఉండగానే పూజాపీటను కదిపి ఉద్వాసన పలకాలి. ఉద్వాసన ఎలా పలకాలనే విషయం మీకు త్వరలోనే వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. అష్టగంధం పెట్టిన తర్వాత కుంకుమ ఈ విధంగా పెడితే బొట్టు బిళ్ళలాగే ఉంటాయండి. మీకు పటానికి అలంకరణ చేసిన తర్వాత చూడడానికి బొట్టు బిళ్ళలు పెట్టినట్టుగానే ఉంటాయి, అంత అందంగా కనిపిస్తుంది. మీరు కూడా చూస్తున్నారు కదా, బొట్టు బిళ్ళ ఎలా ఉంటుందో అలానే కనిపిస్తాయండి చూడడానికి. ఇప్పుడు చూడండి పటాలు ఎంత కళగా ఉన్నాయో. మీకు కూడా నచ్చిందా? అయితే కమెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం తెలియచేయండి. ఇలా దేవుని పటాలకే కాదండి, విగ్రహాలకు కూడా ఈ విధంగానే బొట్లు పెట్టవచ్చు. ఈరుబడ్డీ అని యూస్ చేయవచ్చు, లేదంటే మామూలుగా చేతితో కూడా పెట్టవచ్చు. చాలా అంటే చాలా అందంగా కనపడతాయి. ఇతర విగ్రహాలను అయితే చక్క చింతపండు కొద్దిగా రాక్ సాల్ట్ వేసి నీళ్ళల్లో, కొంచెం ఎక్కువ నీళ్ళల్లో ముందుగానే ఒక గంట రెండు గంటల సేపు నానబెట్టిన తర్వాత శుభ్రం చేసినట్లయితే తళతళమంటూ చక్కగా మెరుస్తూ ఉంటాయి. ఇతర విగ్రహాలన్నింటినీ కూడా శుభ్రం చేశానండి. అలాగే ten rupee coins, five rupee coins Annapurnadevi అమ్మవారి దగ్గర, అలాగే ధనలక్ష్మి కొంచెం దగ్గర పెడుతూ ఉంటాను. ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉంటుందండి ఇలా పెట్టడం వలన. నేనైతే విగ్రహాలు కూడా వేలుతోనే పెట్టేస్తూ ఉంటానండి. ఏరుబడితో కూడా పెట్టవచ్చు, వేలుతో పెట్టినా సరే చాలా అందంగానే కనబడుతూ ఉంటుంది. చూసారా బొట్లు ఎంత అందంగా కనబడుతున్నాయో. కుంకుమ ఫ్రెష్గా ఉండాలి, అష్టగంధమై ఉంటే చాలండి. ఎవరు పెట్టినా సరే ఇలానే ఉంటాయి అందంగా. మా ఇంటికి వచ్చిన బంధుమిత్రులందరూ కూడా చాలా వరకు మీది చిన్న పూజా మందిరం అయినా కూడా చాలా కళగా ఉంటుందని అంటూ ఉంటారు. చాలా సంతోషం అనిపిస్తుంది. నిండుగా అందంగా అలంకరించుకోవడానికి పెద్ద పెద్ద పూజా మందిరాలు అవసరం లేదండి. చిన్న పూజా మందిరాన్ని కూడా ఎంతో అందంగా మన చేతులతో స్వయంగా అలంకరించి పూజించవచ్చు. ఇంకా పూజా మందిరమే కాకుండా ఇంటిని కూడా శుభ్రం చేయాలి కదా. మంగళవారము, శుక్రవారము, అమావాస్య తిథుల్లో కాకుండా మిగతా రోజుల్లో ఇల్లంతా కూడా బూజు దులిపి శుభ్రంగా మాపు పెట్టడం కానీ లేదా కడగడం లాంటివి చేస్తూ ఉండాలి.
వారాహి అమ్మవారిని పూజించే రోజులు ఆసన్నమవుతున్నాయి. కాబట్టి అమ్మవారు మన ఇంటికి వచ్చి స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండాలి అంటే ఇంటిని, పూజా గదిని శుభ్రంగా ఉంచుకోవాలి, శుచిగా ఉండాలి. ఇక ఇదే నా ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియో లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.